Teja కిచెన్కు స్వాగతం అండి. నేను మీ తేజస్విని. అందరు ఎలా ఉన్నారు? నేనైతే జబర్దస్త్గా ఉన్నాను. ఈరోజైతే నేను కేసరి రవ్వతోని, అంటే దొడ్డు ఉప్మా రవ్వతోని ఇడ్లీలు అయితే చేశాను. వెరీ సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. మొదటి నుండి చివరి వరకు తప్పకుండా చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఒక గ్లాసు ఉప్మా రవ్వను తీసుకున్నాను. ఉప్మా రవ్వ అంటే దొడ్డు ఉప్మా రవ్వ. దొడ్డు అంటే మామూలుగా ఉంటుంది కదా, మనం స్వీట్ చేసుకుంటాము, హాట్ కూడా చేసుకుంటాము. అలాంటిది ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇప్పుడైతే మనము స్టవ్ వెలిగించుకొని ఒక కంచుడైతే పెట్టుకుందాము. కంచుడు పెట్టుకొని అందులో కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఇది కొంచెం కాగిన తర్వాత అందులో ఆవాలు వేసుకొని చిటపట్లాడాలి. అవి ఆవాలు అనేవి వెరీ సింపుల్గా చేసుకోవచ్చు మనము. మనకు ఉప్మా రవ్వ తినాలనిపించినప్పుడు ఇది చేసుకోవచ్చు. ఆవాలు అయితే వేసేసాను. ఇప్పుడు అవి చిటపట్లాడుతున్నాయి. మీకు ఎంతమందికి ఉప్మా రవ్వ అంటే ఇష్టమో కామెంట్ చేయండి తప్పకుండా. కామెంట్ చేయడం మర్చిపోవద్దు. చిటపట్లాడుతున్నాయి ఇవి. చిటపట్లాడిన తర్వాత ఉప్మా రవ్వ వేసుకుందాము. లోలా పెట్టుకొని వేసుకోవాలి. ఉప్మా రవ్వ అనేది లో పెట్టుకొని వేయించుకోవాలి మంచిగా. మీడియంలో పెట్టుకొని కలర్ మారేంత వరకు ఉప్మా రవ్వ అనేది మంచిగా వేయించుకోవాలి. అప్పుడే మనకు టేస్ట్ని ఇస్తుంది. అసలు ఈ దొడ్డు ఉప్మా రవ్వ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టము దొడ్డు ఉప్మా రవ్వతోని నేను స్వీట్ చేస్తాను, హాట్ చేస్తాను. అసలు మార్నింగ్ లేచి ఈ దోశలు చేయడం అంటే అసలు ఇటు వంట చేయాలి, అటు దోశలు చేయాలి, సారీ ఇటు ఇడ్లీలు చేయాలి అంటే అసలు పెద్ద పని కదా. కానీ ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను ఉప్మా రవ్వను వేరే బౌల్లోకి తీసుకొని ఆరనిస్తున్నాను. దీన్ని అనేది మంచిగా ఆరనివ్వాలి. కొద్దిసేపు ఆరనిద్దాము దీన్ని. చూసారా, ఆరనిద్దాము. ఇటైతే నేను చట్నీ చేసుకుంటున్నాను. చట్నీ కోసం పల్లీలు, పచ్చిమిర్చి, టమాటాలు అయితే మగ్గించుకున్నాను. మగ్గించుకొని చట్నీ అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే ఉప్మా రవ్వ చల్లగా అయిపోయింది. అయిపోయిన తర్వాత నేను పెరుగు ఒక కప్పు పెరుగును ఇందులో వేస్తున్నాను. కప్పు పెరుగు వేసుకొని కలుపుకోవాలి. ఇందులోనే వాటర్ పోసుకొని ఒక చిన్న కప్పు వాటర్ పోసుకొని కలిపేసుకుందాము. కలుపుకోవడం వల్ల మంచి టేస్ట్గా ఉంటుంది, సాఫ్ట్ సాఫ్ట్గా వస్తుంది మన ఇడ్లీలు అనేవి. ఈ పెరుగు వేయడం వల్ల ఏంటంటే సాఫ్ట్గా ఉంటుంది. అసలు అందుకోసమే పెరుగు వేసుకోవడం. ఇలా మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇంకో కొన్ని వాటర్ పోసుకొని కలుపుకుందాము. ఎందుకంటే మనం ఫస్ట్ పోసిన మనము నానబెట్టాలి దీన్ని కాసేపు. అందుకోసమని ఇందులో సాల్ట్ తగినంత సాల్ట్ కూడా వేసుకొని సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు అయితే దీన్ని మగ్గించుకుందాము. మూత పెట్టుకొని దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇంతే 10 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడైతే మనం మూత తీసి చూద్దాము. మన వాటర్ అంతా ఇంకిపోయింది కదా, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు ఇందులో కొత్తిమీర వేస్తున్నాను. కొత్తిమీర వేయడం వల్ల టేస్ట్గా ఉంటుంది, అందుకోసమని కొత్తిమీర వేస్తున్నాను. ఇందులో ఇంకా కొన్ని వాటర్ పోసుకుందాము. చాలా గట్టిగా అయింది కదా, అందుకోసమని కొన్ని వాటర్ పోసుకొని కలిపేసుకుందాము. ఇలా వాటర్ పోసుకొని కలుపుకున్న తర్వాత ఇడ్లీ పాత్రలకైతే మనము ముందుగానే ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని ఉంచుకోవాలి. చూసారా, ఈ విధంగా కలపాలి, మంచిగా కలపాలి. అసలు ఈ ఇడ్లీలు తింటే ఇంకొకటి తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మనకు ఉప్మా రవ్వతోని ఏం స్పెషల్ చేయాలా, ఏం స్పెషల్ చేయాలా అని ఆలోచిస్తున్నారా? అయితే ఈ ఇడ్లీలు చేసుకొని తినండి, వెరీ టేస్ట్గా ఉంటాయి. నేను ముందుగానే ఆయిల్ పెట్టుకొని ఉంచేసుకున్నాను. ఇప్పుడు మనము ఒక్కొక్కటిగా వేసుకుందాము. నేను ఇడ్లీలు పెట్టడానికి ముందుగానే ఒక 2 గ్లాసుల వాటర్ను మరిగించుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో మనము ఇడ్లీలు పెట్టేసుకుందాము. ఫుల్గా పెట్టకూడదు, కొంచెం కొంచెంగానే పెట్టుకోవాలి. సగం వరకు మాత్రమే పెట్టాలి. అప్పుడే మనం ఇడ్లీలు అనేవి రెడీ అయిపోతాయి. చూసారా, నేను అన్నిట్లలో కొంచెం కొంచెం పిండి తీసుకొని వేసేస్తున్నాను. ఇడ్లీలు అంటేనే పేషెంట్ ఫుడ్ అంటారు కదా, అందుకోసమని మీరు ఇట్లా పేషెంట్స్కి ఇడ్లీలు ఉప్మా రవ్వతోని కూడా ఇడ్లీ చేసి పెట్టండి. అప్పుడు వాళ్ళు మెత్తగా చాలా బాగా తింటారు.
ఇలా పెట్టిన తర్వాత దీన్ని ఒక ఇడ్లీ రంధ్రం మీద ఇంకో ఇడ్లీ ఇలా పెట్టేసుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల ఇడ్లీలు కనబడుతున్నాయా, ఆ విధంగా పెట్టుకోవాలి. అలా పెట్టుకోవడం వల్ల మంచిగా ఉడుకుతాయి. ఇప్పుడు మనం దీన్ని అయితే ఈ స్టాండ్ను అందులో పెట్టేసుకుందాము. ఇడ్లీ పాత్రలో పెట్టేసుకొని మూత పెట్టుకొని ఒక 15 మినిట్స్ వరకు అయితే ఉడికించుకుందాము. మీడియంలో పెట్టుకొని ఉడికించుకోవాలి ఇడ్లీలు అనేవి. అప్పుడైతేనే మనకు సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి, అంత బాగుంటాయి. ఇప్పుడు ఒక 15 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. మన ఇడ్లీలు అనేవి రెడీ అయిపోయాయి. చూసారా, చేతులకు కూడా అతుక్కోకుండా ఉంటున్నాయి. ఒక 2 నిమిషాలు ఉంచి ఆఫ్ చేసి ఒక 2 నిమిషాలు ఉంచేసుకోవాలి. మన ఇడ్లీలు అనేవి రెడీ అయిపోయాయి. ఇప్పుడైతే దింపేసుకుందాము మన ఇడ్లీలను. దింపుకొని ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకొని మనము ఇడ్లీ వేరే దాంట్లో వేసేసుకున్నాము. ఇడ్లీలు అనేవి రెడీ అయిపోయాయి. మీకు ఇడ్లీలు బాగా నచ్చాయని అనుకుంటున్నాను. ఈ ఇడ్లీలు మనము చట్నీ పెట్టుకొని తింటే పల్లీ చట్నీతోని కానీ ఏ చట్నీతోనైనా కానీ పెట్టుకుంటే చాలా బాగుంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్ చేయడం మర్చిపోకండి.